నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
kadapa ప్రజలకు శుభవార్త. ఫర్నిచర్ షాప్ ఓపెనింగ్ అండి. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి కాంబో ఆఫర్ దొరుకుతుంది. ఏమేమి ఆఫర్లు ఉన్నాయో ఇక్కడ ఉన్న యజమాని అడిగి ఒకసారి మనం తెలుసుకుందాం.
Welcome to ఆర్థిక శుభాకాంక్షలు. మా ఫాతిమా ఫర్నిచర్ షాప్ అప్సరా హాల్ నుండి ఆర్టీసీ బస్ స్టాండ్ పోవు రహదారిలో ఇండియన్ బ్యాంక్ ఎదురుగా ఫుడ్ నేషన్ హోటల్ పక్కన ఫాతిమా ఫర్నిచర్ షాప్ నూతనంగా రెండో బ్రాంచ్ ప్రారంభించబడినది. 4 నెలల క్రితము సెవెన్ రోడ్స్ వీరస్వామి మండి వీధిలో ఒక బ్రాంచ్ ఉంది. దాని రెండో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడమైనది. కావున మీ అందరికీ ఆర్థిక welcome to Fatima furniture shop అండి. మా దగ్గర మీరు అతి తక్కువ ధరలో మీకు ఇచ్చే రేట్లు మేము ట్యాగ్ చేసి పెట్టాము ప్రతి వస్తువుకు. ఎందుకంటే ఎక్కువ చెప్పి ఎక్కువ లాభం తీసుకోవాలనేది మా ఉద్దేశం కాదండి. కాబట్టి మేము ప్రతి ధర నిర్ణయించినాము, అతి తక్కువ ధర, అతి తక్కువ లాభం పెట్టుకొని. దీనిపైన నూతనంగా ప్రారంభించినందుకు 10% డిస్కౌంట్, అనగా 5,000 టీపాయ్కు 500 డిస్కౌంట్ అవుతుంది. 4,500కి ఈ టీపాయ్ ఇవ్వబడును. అలాగే ఈ డైనింగ్ టేబుల్ 34,000ది 3,000 dressing tables, children's babies dressing chairs, dining tables, teapoys, imported teapoys, imported dining table, Rajarani half shutter బీరువాస్, A to Z models colours బీరువాసు, teapoys, marbles, glass, granite, variety variety imported teapoys, glass teapoys, teakwood dining table, glasses dining tables, glass bend glass dining tables, round teakwood dining table, glasses dining tables, marbles dining table, Nilkamal chairs and table, painting, original locks, small size బీరువాస్, combo package 50,000.
Sir, combo package అంటే ఏమేమి వస్తుంది సార్ మాక్సిమం మన కాడ?
ఇక్కడ కాంబో ప్యాకేజ్ లో ఈ 6 6 feet bed, mattress, total all అక్కడ ఉండే పిల్లోస్, ఆ బెడ్ కవర్స్, దానిపైన వచ్చే ఈ దుప్పటి, Suitcase, dressing table big size, Rajarani బీరువాసు, ఈ టోటల్ 7 ఐటమ్స్ కాంబో ప్యాకేజ్ 50,000లో ఇస్తామండి కాంబో ప్యాకేజ్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఈ షాప్ వచ్చేసి మనకు అప్సరా థియేటర్ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో నల్లరాటి మిద్దె ఎదురుగా మనది షాప్ ఓపెనింగ్ అండి, ఫాతిమా షాప్. సో ఇక్కడ వచ్చేసి బెడ్స్, తర్వాత వచ్చేసి డైనింగ్ టేబుల్స్, తర్వాత చైర్స్, తర్వాత కబోర్డ్స్, సో ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుందండి. అలాగే వచ్చేసి మనకు బీరోస్, తర్వాత వచ్చేసి చిన్నపిల్లలు కూర్చునే చైర్స్, తర్వాత వచ్చేసి మనము చదువుకునే సిట్టింగ్ చైర్స్, ప్రతి ఒక్కటి ఆఫీస్ చైర్స్, తర్వాత కాటన్, తర్వాత వచ్చేసి మంచాలు, ప్రతి ఒక్కటి A to Z మీకు సరసమైన ధరలకే ఇస్తున్నారండి. సో దీని మీద వచ్చేసి మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ వచ్చి సంప్రదించండి. ఇది అడ్రస్ వచ్చేసి అప్సరా సర్కిల్ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో ఇండియన్ బ్యాంక్ ఎదురుగా మనది షాప్ ఓపెనింగ్ అండి. ఇది వచ్చేసి పాత సుకన్య హాస్టల్ లో మన షాప్ ఉందండి. ఎవరైనా వచ్చి విజిట్ అవ్వండి.
2 in 1
cost ఎంత పడవచ్చు మాక్సిమం?
ఓన్లీ 20,000. మీ తరఫున మా కస్టమర్లు వస్తే మేము వారికి మరి 10% డిస్కౌంట్ ఇవ్వగలము. చైర్స్, టీపాయ్స్, డైనింగ్ టేబుల్ అవుతాయి. కానీ మా షాప్ ఆఫర్ తరఫున 50,000కి అందించబడును. మరియు మీరు 40,000 ప్యాకేజీ మా దగ్గర ఏ వస్తువైనా 40,000 బిల్లు చేసినందుకు మీకు డిన్నర్ సెట్ ఉచితంగా ఇవ్వబడును. మరియు 50,000 కొనుగోలు చేసిన వారికి డబల్ డిన్నర్ సెట్ ఉచితంగా కొనుగోలుపై మీకు గిఫ్ట్గా ఇవ్వడమైనది. కాబట్టి మీరందరూ దయచేసి మా షాపు నందు ఇచ్చేసి మాకు సహకరించి మా షాపు నందు ఫర్నిచర్స్ కొనుగోలు చేయవలసిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. మా షాపు అడ్రస్ ఇంకొకసారి మీకు తెలియజేస్తున్నాను. అప్సరా టాకీస్, అప్సరా థియేటర్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ పోయే రహదారిలో Indian bank fit life gym కు ఎదురుగా మా ఫాతిమా ఫర్నిచర్ షాప్. నా పేరు సయ్యద్ రహమతుల్లా. Cell number 8008465005. ఈ షాపు నందు మీరందరూ దయచేసి వచ్చిన వారికి మీకు ఈఎంఐ సదుపాయము గలదు. బజాజ్ ఫైనాన్స్ కింద ఈఎంఐలో కూడా మీకు అరేంజ్ చేయబడును. మరియు మీరు ఇబ్బంది పడకుండా మీకు ట్రాన్స్పోర్టింగ్ కొరకు మా సొంత మనుషులు ఆటోలలో వచ్చి మీకు సేఫ్టీగా జాగ్రత్తగా మీ ఇళ్లకు మీ సామాను చేర్చే బాధ్యత మాది. మా shop address Apsara talkies, RTC bus stand రహదారిలో Indian bank opposite, NGO colony, Jayanagar colony అంటారు దీనిని. ఇక్కడ
నూతన వధువులకు ఏమన్నా ఆఫర్లు ఏమైనా ఉన్నాయా?
నూతన వధువరువుల కోసమే నేను 65,000 రూపాయల ప్యాకేజ్ 50,000 రూపాయలకు మాత్రమే కాంబో ప్యాకింగ్ ఇస్తున్నాను. అదే మా తరపున వారికి ఆశీర్వాదము, గిఫ్ట్, మా తరపున వారికి ఇచ్చే గొప్ప బహుమతి.